ముక్కోటి ఏకాదశురాన్ని మీద చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ హోమవో పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అన్నమాట ఈయన అసలు ముందు వీడు పాపాత్ముడే కింద గమనించాలి ముక్కోటి పని పనికెట్టుకుని గుళ్ళో కడుతున్నాడు అంటే ఇంత పాపాత్ముడు ఇంకొకళ్ళేడు పాపం వాడు వెళ్లాల్సిన పనిలా వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్యతీర్థానికి ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్ళాను ఎందుకంటే నేను ఏ పాపము చేయలేదు ఏం లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసిందే ఈ పిచ్చి వదులుకోండి దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశం నాడు వెడతారా మర్నాడు వెళ్ళండి అమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండి అమ్మా విష్ణుమూర్తి ఏమైనా కోప్పడతాడా ద్వారం నుంచే వెళ్ళాలి తలుపులు బద్దలైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే అంటే ప్రమాదాలే జరుగుతాయి చివరికి ఏమవుతుంది ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద దుష్ప్రచారం జరుగుతుంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటున్నారు మీ మతంలో ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేబోతున్నా అంతేత పుణ్యక్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం అటువంటి అటువంటి మానవత్వాన్ని నింపడానికి సాటి మనుషుల పట్ల సానుభూతితో ప్రవర్తించడానికి పరోపకారమే జీవితంగా బతకడానికి ఈయన ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యుడు